బాబు కాఫీ అదితి లేచిందా ఇంకా లేదు బాబు ఎన్నింటికి లేస్తుంది ఏంటి పదకొండు పన్నెండు అవుతుంటుంది బాబు మరి స్కూల్ వాళ్ళ తాతగారు కట్టించిన పాప ఏం చెబితే అదే ఆ స్కూల్లో కాఫీ తీసుకోండి ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు తాత యాభై అయింది బాబు అదితి వాళ్ళ తాతగారు ఏం చేసేవారు అదితి వాళ్ళ ముత్తాతగారు ఈస్ట్ ఇండియా కంపెనీతో కలిసి పనిచేసేవారు బాబు అప్పట్లోనే ఓ పెద్ద కంపెనీ పెట్టారు స్వతంత్రం వచ్చాక నాయర్ గారి కంపెనీ అంటే చాలా పెద్ద పేరు ఉండేది బాబు నాయర్ గారికి ఇద్దరు భార్యలు ఉండేవారంట భోజనం రెడీ అయింది కొంచెం తినేసి వెళ్ళమ్మా నాకు బాగా కావాలి ఎక్కడికి కళ్ళు కనిపించట్లేదా స్కూల్కి ఒంటి గంటగా అది నా స్కూల్ నా ఇష్టం

జరిగింది పెళ్ళైన ఐదేళ్లకే మరో పెళ్లి చేసుకున్నారు బాబు ఆ రెండు ఆవిడ గొడవ చేస్తుంటే ఆవిడ పేరు మీద సిరా నాయర్ అనే కంపెనీ కూడా పెట్టారు హఠాత్తుగా ఆయన పోవటంతో మొదటి భార్య పేరు మీద నాస్తి కూడా తనకే చెందాలని ఆవిడ కోర్టులో కేసులు పెట్టారు కేసులు కోర్టులో నడుస్తూ ఉండగానే మొదటి భార్య చనిపోయారు ఆ తర్వాత ఆరు నెలలకే అశోక్ బాబు గారి నాన్నగారి యాక్సిడెంట్లో చనిపోయారు ఇవన్నీ హత్యలు ఈ హత్యలన్నీ జయించింది సిరానాయర్ కంపెనీ అని అంటుంటారు కానీ దేనికి సాక్ష్యాలు లేవు బాబు ఆ తర్వాత అశోక్ బాబు గారు రష్యా నుంచి వచ్చి విశ్వజ్వరానికి బలైపోయారు దానికి కూడా కారణం సిద్ధాంత బాబు అంటారు కానీ దానికి రుజువు లేదు సిద్ధాంత్ ఎవరు అను అది ఎలా ఉంది వెరీ నాటి ఐ నో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇన్ఫర్మేషన్ పంపించాను చూసావా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాను అందరూ మంచి వాళ్ళు నీకందరూ మంచి మంచివాళ్ళు వాళ్ళల్లో ఎంతమంది లాయలో నేను చెక్ చేస్తాను సెవెంటీ పర్సెంట్ బోట్ ఆఫ్ డైరెక్టర్స్ మనకి గా ఉన్నారు మిగతా వాళ్ళు మెజరిటీ అయితే ఉంటారు అను ఐల్ కాల్ యూ బ్యాక్ యా జీరో కార్తీక్ ఎక్కడికి క్లబ్బింగ్ ఈరోజు మండే రేపు ట్యూస్డే క్వశ్చన్స్ వే కు కార్ రెడీ చే యాభై మా మామ వేసి తాత మీరు గురించి చెప్పలేదు కదా మీరు వివరాలు చాలా అడుగుతారు బాబు ఈ కుటుంబంలో అది పాప ఎలాగో ఆ రెండో కుటుంబంలో సిద్ధాంతాల పాప కన్నా పదేళ్లు పెద్ద సిరా నాయర్ కంపెనీ వారసుడు అశోక్ బాబు చనిపోయాక అను అమ్మ కొంచెం బలంగానే నిలబడ్డారు మహాతల్లి కుటుంబం పేరు ప్రతిష్టలు నిలబెట్టడం కోసం ఎంతో కష్టపడుతోంది అయినా పంకజ్ బాబే బాగుంటే ఎంత కష్టం ఉండేది కాదు బాబు గుడ్ మార్నింగ్ వాట్ ది హెల్ ఇస్ దిస్ 6 am టైం టు వేక్ అప్ నో నేను అవును నా ఇష్టం ఫిఫ్టీన్ మినిట్స్ గెట్ లాస్ట్ అంటారా నేను తిన్నా తినాలి తినకపోతే ఏం చేస్తావు ఇదేంటో తెలుసా స్టన్ గన్ కేదలు దున్నపొత్తులు మాట వెనకపోతే వాటి మీద వాడతారు నువ్వు తింటావా నీ మీద వాడమంటావాల్ సెక్యూరిటీని నన్నే వదిలిస్తావా అదితి ఇట్ సెవెన్ థర్టీ ఇస్ ఇట్ రియలీ యూ నో మిస్ ఇట్స్ మై గోస్ట్ అది గుడ్ మార్నింగ్ మ్యామ్ మీరు పర్సనల్ సెక్యూరిటీ ఈ క్రాఫ్ట్ నేను తినలేను బేబీ ఐ నీడ్ అంటే నేను పిజ్జా హోటెళ్ళి ఎక్స్ట్రా చీజ్ పిజ్జా ఆర్డర్ చేసుకుని తింటాను ఏం చేసుకున్నావో చేసుకోవచ్చు ఎక్కడికి క్లబ్బింగ్ నీది క్లబ్కి వెళ్ళే వయసు కాదు లోపలికి వెళ్ళు నేను క్లబ్కి వెళ్తున్నా నువ్వు ఆపుతావా ఆపుకో ఏంటి వెతుకుతున్నావు ఇదేనా ఐ డే shoot me. Uh, you, you, you lost it. Completely lost it. You పాప చాలా భయపడుతుంది బాబు మీ అను అమ్మ అతిథిని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివించి కంపెనీకి చైర్మన్ చేయాలనుకుంటుంది ఇప్పటి నుంచే కండిషనింగ్ అవసరం మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వాల్సిందే పంకజ్ సంగతి ఏంటి ఇప్పుడు ఆయన ఏం చేశారు బాబు ఇప్పటి వరకు ఏం చేయలేదు నువ్వు చెప్పు పంకజ్ బాబు అశోక్ బాబు తమ్ముడు పంకజ్ బాబు మత్తుకి జూదానికి బానిస అయిపోయారు అందుకే కంపెనీ అతనికి అప్ప చెప్పకుండా అను అమ్మ తన చేతుల్లోనే ఉంచేసుకున్నారు మరి మీ పంకజ్ బాబు ఏమనలేదా అసలు ఏం జరుగుతుంది మన కంపెనీలో ఫిఫ్టీన్ డేస్ నేను లేకపోయేసరికి అప్రూవ్ అయిన మాల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ హోల్డ్ పెట్టారు సిరా నాయర్ గ్రూప్ మనకన్నా టెన్ క్రోర్స్ తక్కువ కోర్చేశారంట మన ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకెలా లీక్ అయింది ఐ నీ యాన్సెస్ మిస్టర్ రాధాకృష్ణన్ ఈవినింగ్ వరకు టైం ఇస్తున్నాను నవ్ లీవ్ మ్యామ్ ప్లీజ్ మ్యామ్ మిస్టర్ పంకజ్ నాయస్ హియర్ ఫర్ యూ రమను నీ షేర్స్ అమ్మేశావని హరీష్ గారు చెప్పారు నిజమేనా అవును అయితే నీకు డబ్బు అవసరం ఉంటే నన్ను అడుగు షేర్స్ అమ్మితే మన ఫ్యామిలీకి కంపెనీ మీద ఉన్న హోల్డ్ తగ్గిపోతుంది పంకజ్ మన హోల్డ్ కాదు హోల్డ్ బ్రతుకున్నప్పుడు అశోక్ పడిపోయాక కంపెనీ నాకు గనక చిరాకు తెప్పిస్తే మొత్తం షేర్స్ అని ఆ సిరాన్ గ్రూప్తాను పంకజ్ అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది నాకు కుక్కకి బిస్కెట్ వేసినట్టు నాకు ట్రీట్ నా ముఖాన్ని డబ్బు పడేసి నువ్వు నీ కూతురు కలిసి కంపెనీని మీ చేతిలో పెట్టుకుందాం అనుకుంటున్నారు నాకు జరిగిన అన్యాయం నేను మర్చిపోలేదు మర్చిపోను అండ్ యూ విల్ ఫర్ ఇట్ వెరీ సూన్